లెంటులోని ఇరవై ఏడవ దినము శుక్రవారము లోయ ప్రార్థన తండ్రి నీ శ్రమలు లోయ వంటివైనను నీవు ఒక్కడివే ఒంటరిగా అన్నిటినీ నా కొరకు సహించి భరించి నావు గనక నీకు వందనములు నీ శ్రమలు అధికమైన కొలది నీ ఓర్పు సహనము మరింతగా అధికమైనవి గనుక నీ శ్రమానుభావంలో నుండి నేటి దిన వర్తమానము దయచేయమని యేసునామమున అడుగుచున్నాము ఆమె ప్రభు శ్రమలను ధ్యానించే కాలంలో ఉన్న శిలువ ధ్యాన పరులారా వినండి ఆయన శిలువ తట్టు చూచుచున్న ప్రొద్దు తిరుగుడు పువ్వు సూర్యుడు కనిపించే వైపునకే తిరుగుచుండును కుండకు చిన్న రంధ్రము చేసి చిన్న మొక్క మీద బొరిలించి అప్పుడప్పుడు త్రిప్పించిన ఎడల మొక్క శిఖరము కూడా ఆ రంధ్రం వైపే తిరుగుచుండును దానిలో నుండియే కదా సూర్యరశ్మి కనబడును అట్లే క్రిస్మస్ కాలమందు తొట్టెలోని శిశువు తట్టును ఎపిఫానియా కాలమందు జ్ఞానులు ఆరాధించిన తట్టును లింటు కాలమందు శ్రమపడుచున్న తట్టును మంచి శుక్రవారం నాడు మరణమందుచున్న ప్రభు తట్టును ఈస్టర్ నాడు పునరుద్ధానుడైన ప్రభు తట్టును ఆరోహణ దినమున పైకి వెళుచున్న ప్రభు తట్టును పెంతకొస్త దినమున పరిశుద్ధాత్మను పంపనయున్న ప్రభు తట్టును త్రిత్వకాలమందు మాదిరి చరిత్ర నడిపిన ప్రభు తట్టును అడ్వెంట్ కాలమున రెండవసారి రానయ్యున్న ప్రభు తట్టును సంఘం తన ముఖము త్రిప్పుకొని నీతి సూర్యుడనందు ఆనందించుచు వందనములు నర్పించు ఇది క్రైస్తవ పెద్దలలో కొందరి ఏర్పాటై ఉన్నది ప్రభువు జీవితకాలం అంతటిని చీకటి గల ఒక లోయకు పోల్చుచున్నాను శ్రమకాల చరిత్ర గాఢాంతకరమైన లోయ వంటిది అమావాస్య చీకటి కాలం వంటిది గాఢాంతకరమైన లోయలో నడుచుచున్నాను అని తలంపు దావీదునకు కలిగింది అది ఆయన అనుభవము దావీదు కుమారుడైన క్రీస్తు ప్రభువు యొక్క అనుభవం కూడా అట్టిదే ఆ లోయ గాఢాంధకరమైన లోయ ఆ లోయ సంచారపు లోయ ఆ లోయ అపాయకరమైన లోయ ఆయనను దైవజనుడు భయపడని లోయ అలాగే మన ప్రభు తన జీవితకాలమంతీ శ్రమలు అనుభవించినా భయపడలేదు నిజ క్రైస్తవులకు శ్రమలు వచ్చినను భయపడరాదు ప్రభువు శ్రమలు తలంచుకున్న దైవజ్ఞుడు నా శ్రమలు ఆయన శ్రమలు ఎదుట ఏమోలా అని అనుకున్నాను ప్రభు యొక్క గాఢాంధకారపు లోయలో ఆయనను భయపెట్టినవి ఒకటి మనిషి కుమారునికి మరణం సంభవించునని ప్రవ్వే ప్రవచించుట తనకు రానయన్న కీడు ఆయనకి ముందుగానే తెలుసుకొనెను వనకలేదు అవి మన నిమిత్తమై పొందవలసిన శ్రమలు గనుక ఆయన సంతోషంతో ఆ లోయలో ప్రవేశించను ఒక నేరస్తునికి ఉరి అని నెల క్రిందట తెలిసినప్పుడే అతనికి ఉరి అయినట్టు ఉండును క్రీస్తునకు కూడా అట్లే ఉండును కానీ జంకలేదు చేప నీటికి ఎదురెక్కినట్లు ఆయన శ్రమలకు ఎదురెక్కిను రెండు ప్రభువు మీద చిక్కు ప్రశ్నలు పడుట ఆయనను దేనిలోనో ఒక దానిలో పడవేయాలని ఉద్దేశించిన సాతాను ఇప్పుడు కొందరి చేత చిక్కు ప్రశ్నలు వేయించాను ఏ అధికారం వలన నీవు ఈ కార్యములు చేర్చున్నావు అని శత్రువులు ఆయన అడిగిరి యోహాను బాప్తిస్మం ఎక్కడి నుండి కలిగినది అని ఆయన వారికి ఎదురు ప్రశ్న వేశాను వారు ప్ర జవాబు చెప్పలేకపోయేరి కావున క్రీస్తే గెలిచాను ఇట్లే తక్కిన ప్రశ్నలకు కూడా జవాబు చెప్పి గెలిచాను అవేవనగా కైసరుకు పన్నిచ్చుడు న్యాయమా పునరుద్ధానమన్నది ఒకటి గలదా ముఖ్యమైన ఆజ్ఞ ఇది ఈలాగు ఆయనను చిక్కులు పెట్టవాలని ప్రశ్నించే గనక ఇది మాయ ఆ మాయ ప్రభువు గ్రహించి తగిన జవాబు చెప్పి గెలిచాను జవాబులు చెప్పలేనేమో అని ఆయన చెడయలేదు మూడు యూదులు కుట్రాలోచనలు చేయుట ఆయనను చంపన ఆలోచించిన వారు ఎన్నిక ప్రజలకు స్వజనలే కనుక ఆయనకి ఎంత బాధగా నుండును నాలుగు తోటలో రక్తపు చెమట కాచేనంత వేదన కలుగుట ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయన చెమట కలిగినంత గొప్ప వేదన ఎవరికైనా ఉండవచ్చును కానీ రక్తపు చెమట పట్టునంత వేదన ఎవరికైనా ఉన్నదా ఐదు శత్రువులు ఆయనను బంధించుట యూదుల గుంపును అన్యుల గుంపును వారి కత్తులను గుదియలను చూచి ఆయన బెదరలేదు ఆరు ఆయన దివ్య బోధలు పరిశుద్ధ ప్రవర్తన అద్భుత కార్యములు ఆయనలోని దైవ ప్రభావము స్వయముగా ఎరిగిన శిష్యులు పారిపోవుట అంతకుముందు ఆయన యూదాను త్రిపుటకు చేసిన ప్రయత్నము నిష్ఫలమగుట శిష్యులైతే పారిపోయేరే గాని యూదా స్వహత్యయే చేసుకునను ఇది చూచి ఆయన నిరాశపడలేదు దిగులు పడలేదు ఏడు స్వజనులే సభకూర్చి ఆయనకు మరణ శిక్ష విధించుట శిక్షావిధికి ఆయన జంకలేదు అన్యులు విధించు శిక్షావిధి కన్నను స్వజనులు విధించిన శిక్షావిధియే బాధాకరమైనది స్వజనులనగా ఎవరు ఆయన ఎవరిలో జన్మించనో వారే ఆయన గురించి బోధించిన ధర్మశాస్త్రమును ప్రవచనములను గలవారే వారు ఆయనను సత్కరించుటకు బదులుగా విసర్జించిన వారు ఎంత విజ విచారము ఎనిమిది ఆయన ప్రభుత్వము వారి వలన మరణ నందుట ప్రభువునకు ఇది మరొక విధమైన అవమానం తాను యూదులకు అన్యులకు తీర్పు తీర్చవలసిన తీర్పరే ఉండి ఉభయం వలన తీర్పు పొందిన ఎంత అవమానము ఆయనను ఆయన ముందునకు వెళ్ళను తనుంది ఆయనను చేసిన భారమైన సిలువను మోయట దీనికన్నను లోకపాప భారము అను సిలువయే ఆయనకు ఎక్కువైన భారము కలిగించినను ఆయన సహించనే కానీ అదిరిపోలేదు ఇదిగో లోకపాపమును మోసుకొని పోవు దేవుని గుర్ర పిల్ల పది శిలువ వేయబడుట ఆయన శరీరం యావత్తును గాయపరచబడను ఆయనను తను సిలువ వేసిన వారిని శపించక క్షమించమని తండ్రిని వేడుకొనను శరీరం అంతయు రక్తమయముగానున్నప్పుడు బాధ దాహము కలిగినప్పుడు శత్రువులను క్షమించడం అసాధ్యము కదా ఆయనను వారిని క్షమించాను ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థతనుందరి బాధకు చావునకు ఆయనలో భీతి కలిగి దిగివచ్చుటకు యత్నింపలేదు పదకొండు శిలో ప్రక్కనున్న ఒక నేరస్థుడు ఆయనను దూషించుట నీవు క్రీస్తువు కదా నేను నీవు రక్షించుకును మమ్మను కూడా రక్షించుము అని నేరస్థుడాయనను దూషించాను శరీరములకు బాధ కలుగుచుండగా అది చాలనట్టు మనస్సునకు ఇతని దూషణ బాధ కలిగింపకమానదు కానీ రెంటిని ఆయన ఓచుకునను ఆ దూషణకు ఆయన సిగ్గుపడను లేదు విన్నవారు ఆయన గురించి దురభిప్రాయపడదురేమో అని లేదు పన్నెండు సూపర్లు హేళన చేయుట వీడిద్దరిని నన్ను రక్షించను తను తాను రక్షించుకుని లేడు అని ఆయనను అభహించి అతడు శిలువ మీద నుండి దిగివచ్చిన ఎడల నమ్ముదుము అని కొందరు హేళనగా మాట్లాడారు ఆయన బాధల నుండి మరణం నుండి శిలువ మీద నుండి దిగివచ్చిన పునరుద్ధాన కాలమందు వారు నమ్మినారా కనుక ఇది ఎక్కడి మాట హేళన మాట ఆ హేళనను ఆయన లెక్క చేసిన పదమూడు మరణం ఒకటయు భూస్థాపన ఒకటయు వృక్షకాలము తినేలా మరణం కలిగినని మన ఆది తల్లిదండ్రులకు దేవుడు చెప్పిన మాట వారు మీరినందున వారి వంశమంతటికి మరణం కలిగింది ఆ వంశం నుండి వచ్చిన ప్రభువునకు కూడా మరణము కలిగింది వారికి బదులుగా మరణం పొందుటకు దేవుని కుమారుడు సంశయింపలేదు ఒక మరణం ఏదనగా చావును తన చావు చేత చంపివేశాను ఆయన పునరుద్ధానములో మరణమును జయించినట్టు కనబడుచున్నది మరణం ఓడిపోయినది ఆ గాఢాంధకారపులోయ ఇంతటితో అంతమాయను శిలువ నీలో నిలువ ఉన్న ఎడల నీకు విలువ కష్టాలలో చలువ పైన రాసిన బైబిల్ వాక్యంలో మరికొన్ని మాటలున్నవి అవేవనగా నీవు నాకు తోడ నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును ఈ వచనంలో కవి పొందిన ఆదరణ కలదు దుడ్డుకర్ర దండము అను ఈ రెండు పనిముట్లను రెండు విధములైన ఉపకారములు కలుగును ఒకటి కష్టాలలో నశింపకుండా లాగునట్టి సాధనం మరొకటి తిన్నగా నడిపించినట్టి సాధనం నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చిన అను శుభవాక్యము ఈ కీర్తన చివర కనబడుచున్నది ముగింపులో ఒకటి వినండి ఆయన తన శ్రమలను గురించి ప్రవచించినప్పుడు ఆయన ఎదుటనున్నది లోయ దగ్గరకు దగ్గరకు సాగివచ్చినది సిలువ ఛాయ చిక్కు ప్రశ్నలు వేసిన వారి యత్నము మాయ ఈతగాడు నీళ్లను పాయ చేసుకొని చూ అద్దరికి చేరను అట్లే క్రీస్తు శ్రమల లోయలో పడి ఎదురు వచ్చిన శ్రమలను ఒత్తిగించుకొనుచు అద్దరికి వెళ్ళగలను ఇది ఆయన చేసుకున్న పాయ ఈ శ్రమలు మీ శ్రమలను శ్రమింపజేయును గాక ఉంది